ఈ నెల 13వ తేదీన జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం కావ్యలు అధిక మెజార్టీతో గెలిపించాలని వరంగల్ తూర్పు నియోజకవర్గ ప్రజలను కోరుతున్నట్లు మాజీ మేయర్ గుండా ప్రకాష్ రావు కోరారు. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం కావ్య గెలుపు కోరుతూ నగర పరిధి 40 డివిజన్ పురుష కావ్య గెలుపు కోరుతూ నగర పరిధి 40 డివిజన్ పురుష కరీమాబాద్లో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ దాసి రామ్దేవ్ ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం నిర్వహించి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని ప్రజలను కోరుతూ కార్యక్రమంలో మాజీ మేయర్ గుండా ప్రకాష్, డివిజన్ అధ్యక్షులు మొజ్జా అత్తర్ పాషా, మాజీ కార్పొరేటర్ నాగపూరి వెంకటేశ్వర్లు, నేతల మల్యాల వీరమల్లయ్య, తోపునూరి వీరన్న తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్!
కొండా దంపతుల నాయకత్వం, కొండా దంపతుల నాయకత్వం వర్ధిల్లాలి. కొండా దంపతుల నాయకత్వం జై కాంగ్రెస్.
వర్ధిల్లాలి.
అనండి, ఎనుకున్న వాళ్ళు తప్పుడు చేస్తలేరు.
కడియం 500 గ్యాస్ సిలిండర్, 400 బస్సు ఫ్రీ, కరెంటు నీకు ఫ్రీ.
జై కాంగ్రెస్.
ఇట్లా ఎవరైనా చేసేలా ఇదివరకు? అందుకని నువ్వు ఖచ్చితంగా మన వాళ్ళందరూ చెప్పాలి, వాస్తవాలు వాస్తవంగా అంగీకరించాలి, చెప్పాలి.
వేస్తారు, వాళ్ళకి ఇచ్చిన వెనక మరి వేస్తారు సార్.
500 రూపాయల సిలిండర్ అంటే మీరు ప్రతిరోజు వంట వండుకుంటారు కదా, ఏ వంట వండుకునేటప్పుడు 500 సిలిండర్ అయినా కాదా?
ముందుకు రండి.
మీకు నయమైందా లేదా? ఎందుకంటే మీకు ఇంకా ఇప్పుడు మళ్ళా ఇప్పుడు ఆమె మహిళలకు హక్కులు రావాలంటే మహిళలను గెలిపించాలి కదా. మరి మహిళ
మన ఓటు చేతి గుర్తుకే, మన ఓటు గుర్తుకే,
అంజద్ కలవలేదా?
కడియం కావ్య గారి చేతి గుర్తుకే, కడియం కావ్య గారి చేతి గుర్తుకే,
మన ఓటు, మన ఓటు చేతి గుర్తుకే, చేతి
కడియం కావ్య చేతి గుర్తుకే, కడియం కావ్య చేతి.
మన ఓటు. కొండా దంపతుల నాయకత్వం,
చేతి గుర్తుకే, కడియం కావ్య గారి.
మన ఓటు.
ముఖ్యమంత్రి అయిన 3 నెలలు 4 నెలల అతి తక్కువ సమయంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే అమలు చేస్తూ ఉన్నారో 500కే గ్యాస్ సిలిండర్. గతం లోపల గ్యాస్ సిలిండర్లు ధర పెంచుడు పోటీ పడ్డే బీజేపీ బీఆర్ఎస్ తప్ప ప్రజలు ఇబ్బంది పడతాళ్ళు. వాళ్ళు వంట చేసుకునేటందుకు ఇంత పెద్ద ఎత్తున డబ్బు ఖర్చు పెట్టి కొనాలంటే వాళ్ళ బాధాకరంగా ఉంది అనే ఆలోచన లేదు. ఎన్ని విజ్ఞప్తులు చేసినా చేయలేదు. ఆడపడుచుల వంటింటి కష్టాలను దృష్టిలో పెట్టుకొని 500 రూపాయలు ఏదైతే 6 గ్యారంటీలలో ఒకటి ఉందో అది అమలు చేయడం జరిగింది. అలాగే 200 యూనిట్ల కరెంటుకు జీరో బిల్లులు వస్తూ ఉన్నాయి. వాళ్ళు ఎంతో సంతోషపడతా ఉన్నారు. అలాగే బస్సులలో ఉచిత ప్రయాణం మహిళలకు, మిగతా యొక్క హామీలు కూడా అతి తొందరలో పూర్తి చేస్తానని మాట ఇచ్చిండ్రు. గతంలో ఇంత తక్కువ సమయంలో ఇన్ని వాగ్దానాలు అమలు చేసిన ఏకైక వ్యక్తి రేవంత్ రెడ్డి గారని చెప్పక తప్పదు. ముఖ్యంగా తూర్పు నియోజకవర్గంలో కొండా దంపతులు కొండా మురళీ సురేఖ గారు వారి నాయకత్వంలో పార్టీ శ్రేణులు ఎంతో ఉత్సాహంగా పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడ అత్యధిక మెజార్టీ తీసుకొచ్చేటందుకు వారందరూ కృషి చేస్తూ ఉన్న విషయం కూడా ఇక్కడ గమనించదగ్గదని నేను తెలియపరుస్తున్నా. అంతేకాక కడియం శ్రీహరి గారు రాజకీయంగా అనేక సంవత్సరాల అనుభవం ఉన్నది. వారి కూతురు కడియం కావ్య కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు మీద నిలబడతా ఉన్నది. ఆమె ఒక మహిళ. మహిళలను గౌరవించడం ఓరుగల్లు బిడ్డల సాంప్రదాయం. ఇక్కడ రాణి రుద్రమదేవి పౌరుషాన్ని ఈరోజు కూడా కొనియాడుతూ ఉంటారు. భద్రకాళి అమ్మవారిని ఇక్కడ భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారు. సమ్మక్క సారక్కలను ఆరాధిస్తారు. అలాంటి ఈ ఆడపడుచులకు ఏదైతే గౌరవ మర్యాదలు విశేషంగా లభిస్తున్న ఈ ప్రాంతంలో ఒక మహిళగా కావ్యాను అందరు కూడా మా ఆడపడుచు, మా ఇంటి బిడ్డ అని ఆశీర్వదిస్తూ ఆమెకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. మేము ఇంటింటికి తిరిగినప్పుడు అదే విషయం బహిర్గతం అవుతా ఉన్నది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజార్టీ, ఎవరు కనీసం ఊహించనంత మెజార్టీ తూర్పు నియోజకవర్గంలో తప్పనిసరిగా కొండా దంపతుల నాయకత్వంలో కూడా, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో.